శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి ఫిబ్రవరి 16 నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. ఈ పక్ష ప్రారంభంలో 3 గ్రహాలు అష్టమ స్థానంలో ఏర్పడడం జరిగింది. అలాగే ఒక గ్రహం వ్యయస్థానంలో ఉండడం వల్ల చాలా వరకు జాతకుడు శ్రమాంతర విజయం మాత్రమే పొందే అవకాశం ఉంది. కొద్ది కాలంగా నడుస్తున్నటువంటి అష్టమ శనికి అదనంగా రవిగ్రహం కూడా కలయడం వల్ల ఇది ఒక విధమైనటువంటి ప్రభుత్వం వారి వల్ల కానీ ప్రభుత్వ ఉద్యోగుల వల్ల అనుకోని ఇబ్బందులు, అలాగే కొన్ని అపవాదాలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. అలాగే ఉద్యోగపరంగా అనుకోకుండా ఏదైనా ఇబ్బంది రావడం కానీ, ఎప్పుడో జరిగిపోయినటువంటివి ఇప్పుడు వెలుగులోకి రావడం వల్ల మీకేదో కొంత ఏ వృత్తిలో ఉన్నా సరే కొన్ని అపవాదాలు, అపనిందలు వచ్చే అవకాశం ఉన్నది. ఇక రవి తండ్రి కారకుడు కాబట్టి మరి మీకు ఏదైనా మీ పేరెంట్స్లో ఎవరికైనా తల్లిదండ్రుల్లో ఒకరికి కానీ అనుకోకుండా ఏదైనా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. వ్యక్తిగతంగా మీ యొక్క వయసును బట్టి వ్యక్తిగత ఆరోగ్యం పైన కూడా కొంత శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు ఏదైనా ప్రభుత్వ పథకం వల్ల కానీ ఇన్సూరెన్స్ వల్ల కానీ ఆకస్మిక ధన ప్రాప్తి లభించే అవకాశం ఉంది. ఇక బుధుడు తృతీయాధిపతిగా అష్టమ స్థాన సంచారం అన్నది అంత అనుకూలం కాదు. దగ్గర బంధువులతో నిందలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే అనుకోకుండా ఏదైనా కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్కి కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళవలసి రావచ్చు. అలాగే మీ యొక్క గతంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు ఏవైనా రద్దయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ఏదైనా కోర్టు నుంచి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైనా నోటీసులు లాంటివి కూడా ఈ సమయంలో రావచ్చు. అయితే ఇన్ని విషయాల్లో కూడా మీరు ఏ విషయంలో కూడా పెద్దగా ఏమీ భయపడవలసినటువంటి పని లేదు. కారణం ఏంటంటే గురువు ఏకాదశ స్థానంలో భాగ్యాధిపతిగా ఉండడం వల్ల ఎటువంటి గొప్ప సమస్య అయినా చాలా చిన్న సమస్యతో పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు అండగా మీ యొక్క గురువులు కానీ పెద్దలు కానీ అటు దైవం కానీ సంపూర్ణంగా ఆశీర్వదించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా ధైర్యంగా ఉండండి. ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమీ పెద్దగా భయపడక్కర్లేదు. ఈ సమయంలో మీరు ఏదైనా గ్రహశాంతులు కానీ ఏదైనా సమస్యలకి పరిహారం కానీ చేస్తే అవి తొందరగానే మీకు ప్రతిఫలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది గురువు యొక్క అనుగ్రహంతో. అలాగే మరి గురువు 3, 7, 11 స్థానాల్ని అటు పంచమ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అటు ప్రేమ వివాహం కానీ లేదంటే ఏదన్నా తెలిసిన సర్కిల్లో వివాహం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగే వివాహ వేడుకకి మీరు ఈ సమయంలో అటెండ్ అవ్వడం జరిగే సూచనలు ఉన్నాయి. ఇక వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఇక్కడ వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిరీత్యా దూర ప్రాంతం కానీ కొన్ని రోజుల పాటు ఏదైనా వేరే ప్రాంతం టెంపరీగా ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, అదనపు బాధ్యతలు స్వీకరించడం వల్ల వేరే వారి వృత్తి కూడా మీరు చేపట్టడం కానీ జరిగే అవకాశం ఉంది. వ్యాపార అవసరాలకు అదనపు పెట్టుబడి పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే తరచుగా వృత్తిలో ఎవరో ఒకరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల కొంత అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. బట్ ఆ అసహనంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది ఎదుటివాడికి లాభం చేకూరే అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకుండా చాలా నిదానంగా వ్యవహరించడం వల్ల సమస్య దానికదే పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ముఖ్యంగా ఈ కుజుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తులు, భూములు మొదలగునవి కొనే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కొరకు కానీ, వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఒక ఎంటర్టైన్మెంటో, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంటో అటువంటి వాటిలో కొంత ధనాన్ని వృధా చేయడం కూడా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఏదేమైనా మీరు ఈ సమయంలో మీ యొక్క అన్నదమ్ములకు కానీ, మీ సంతానానికి కానీ, రక్త సంబంధికులు లేదా స్నేహితులకి కంపల్సరిగా ఎంతో కొంత మీరు ఆర్థిక సహకారం చేయవలసి ఉంటుంది. వారి సమస్యలు మీ యొక్క సొంత ధనంతో పరిష్కరించడం కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మొత్తం మీద ఖర్చులు అధికంగా ఉంటాయి కుజుడు వ్యయ స్థానంలో ఉండడం వలన. కొన్ని సందర్భాలు అయినా భూములు, స్థిరాస్తులు కొనాలనుకునే మీ ప్రయత్నం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. ఇక భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహుల కలయిక ఈ సమయంలో మీరు మన యొక్క సాంప్రదాయాలకి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉన్నది. అలాగే ఏదైనా ఒక ఇంటర్ కాస్ట్ వివాహానికో లేదన్నా ఒక సంస్కారవంతమైనటువంటి ఆదర్శ వివాహానికో మీరు అటెండ్ అయ్యే అవకాశం ఉంది. వారిని ప్రోత్సహించే అవకాశం ఉంది. అయితే ఇది కొంతవరకు కొన్ని విమర్శలు మీ మీద వచ్చే అవకాశం ఉందంటే మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నిషేధించిన ప్రాంతాల్లో కానీ అసాంఘిక కార్యకలాపాలు జరిగే చోటుకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళవద్దు. అలాగే ఏదో ఒక స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక స్కామ్లోనూ చెయ్యని తప్పుకి నేరం మీ మీద వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా అటువంటి కార్యక్రమాలకి చాలా దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులతో కూడా మీరు చాలా దూరంగా ఉంటే మిగతా గ్రహాల అనుకూలత బాగుంది కాబట్టి గురుగ్రహ అనుగ్రహంతో ఈ పక్షమంతా కూడా మీకు చాలా మంచి దైవబలం కలుగుతుందని ఆశిస్తూ, ఈ మధ్యకాలంలో మీరు ఏ పని ప్రారంభించినా తరచూ మధ్యలో అయిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ గోచార సంచారంలో కుజుడు మిథున కన్య రాశుల్లో సంచరిస్తున్న, కేతువు కన్యా మిథునంలో సంచరిస్తున్న చాలా వరకు పనులు మధ్యలో అయిపోతుంటాయి అన్నమాట. గోచారం అందరికీ వర్తిస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే ఈ దోష పరిహారానికి ప్రస్తుతం ఈ స్థితి నడుస్తుంది కాబట్టి సంకష్టాల చతుర్థి మనకి 16వ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం జరుగుతుంది. అంటే విఘ్నేశ్వరుని పూజించుకున్నా మనకి ఆటంకాలు తొలుగుతాయి. బట్ ఆ రోజు ప్రత్యేకంగా చేయించుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది విధి విధానంగా విద్యార్థులైనప్పుడు ఏం చేయాలంటే విఘ్నేశ్వరుని గరికతో అర్చించవలసి ఉంటుంది. అలాగే వివాహం కావలసిన వారు మరి సాయంకాలం పూట స్వామికి చేసే అభిషేకంలో పసుపు నీళ్లతో, గంధం నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వల్ల తొందరగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అదే రోజు ఆలయంలో జరుగుతున్నటువంటి గణపతి హోమంలో అటుకులు, బెల్లం లేదా తీపి పాయసం మరి ఆ హోమంలో ద్రవ్యంగా ఉపయోగించడం వల్ల చాలా వరకు మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు అన్నిటికీ కూడా కామన్గా ఉన్న చిన్న చిన్నగా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి పరిహారాలు ఈ సంకష్టాల చతుర్థిలో చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ఫలితాలు తొందరగా ఆగకుండా రావడం జరుగుతూ ఉంటుంది. సార్ అలాగే మన అదృష్టవశాత్తు ఇదే మాసంలో 26వ తారీఖున మహాశివరాత్రి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు కంపల్సరిగా నియమంగా ఉంటూ సాధ్యమైనంత వరకు ఏదో ఒక శివాలయాన్ని సందర్శించడం వల్ల శివుడికి అభిషేకం చేసినంత వరకు మనకి ఆ రోజు అంత ఖాళీగా ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికే కాకుండా చాలా దేవాలయాల్లో బయట కూడా శివలింగాలు ఉండడం జరుగుతుంటుంది. వాటికి కూడా మీరు చక్కగా అభిషేకం చేయించుకోవడం మంచిది, లేదంటే సొంతంగా చేసుకోవడం మంచిది. సో ఈ మధ్యకాలంలో ఈ పాలాభిషేకం మనం చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ పాల ప్యాకెట్ ఒకటి కొని దాన్ని కట్ చేసి దాంతోనే అభిషేకం చేయడం జరుగుతుంది. అది చాలా మంచి కరెక్ట్ అయిన విషయం కాదు. ఏదైనా పాలు బయటన్నా కొనొచ్చు, కానీ ఒక మంచి పాత్రలో ఆ పాలు పోయవలసి ఉంటుంది. ఏ అభిషేకం మనం చేసినా సరే ముందుగా శివలింగాన్ని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకించి తర్వాత పాలతో అవ్వచ్చు, పంచదార అవ్వచ్చు, విభూది అవ్వచ్చు, దేంతో అన్నా అభిషేకం చేసుకోండి. మళ్ళా శుభ్రంగా వాటర్తో శుద్ధమైన జలంతో అభిషేకించి అప్పుడు భగవంతుణ్ణి అలంకరించవలసి ఉంటుంది. కనీసం ఒక్క మారేడు దళమైన శివునికి సమర్పించడం వల్ల సమస్త దోషాలు పోతాయి. కాబట్టి మరి చిన్నగా విధి విధానంగా చేస్తూ చేయండి. ఏదో ఒకళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద ఇంకొకరు పోయడం, ఒకళ్ళు పూజ చేస్తుంటే ఇంకొకరు అభిషేకం చేసేయడం, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టేయడం, ఆ విధంగా శివుడికి ఇబ్బంది పెట్టకుండా అతనికి మనశ్శాంతికి ఏమాత్రం భంగం కలగకుండా ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది తప్ప మరి శివునికి కోపం తెప్పించే విధంగా చేశారనుకోండి, మరి దాని ఫలితం ఎంబటినే చూడడం జరుగుతుంది. స్వస్తి.